నమస్తే, స్వాగతం మీ అందరికీ ఎలివేట్ వాయిస్ యూట్యూబ్ ఛానల్కి. chanakya గారి నీతులు మన జీవితాన్ని మారుస్తాయి. ఈరోజు మనం చర్చించబోయే విషయం చిన్న వయసులోనే ధనవంతులుగా అవ్వడానికి chanakya ఇచ్చిన మార్గదర్శకాలు. చాలా మందికి ఒకటే ప్రశ్న, డబ్బు ఎలా సంపాదించాలి? జీవితంలో సుఖంగా నిశ్చింతగా ఉండాలంటే ఏం చేయాలి? ఈ ప్రశ్నలకు సమాధానం chanakya నీతిలో దొరుకుతుంది. చిన్న వయసులోనే సరైన దారిలో నడిస్తే, సరైన నిర్ణయాలు తీసుకుంటే ధనవంతులు అవ్వడం అంత కష్టమేమీ కాదు. ఈ వీడియోలో chanakya చెప్పిన ముఖ్యమైన విషయాలను మీతో పంచుకుంటాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీ జీవితంలో విలువైన మార్పులు తీసుకురావడంలో ఇది మీకు సహాయపడుతుంది. chanakya గారు చెప్పినట్లు సమయం బంగారం లాంటిది. ఒకసారి చేజారిపోయిన సమయం తిరిగి రాదు. ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఉదయం త్వరగా లేవడం, నిద్రలో మునిగిపోకుండా ఉండటం, పనిలో శ్రద్ధ పెట్టడం ఇవన్నీ సమయాన్ని విలువైనదిగా మలుచుకునేందుకు ఉపయోగపడతాయి. సమయాన్ని వృధా చేసే అలవాట్లను వదిలించుకోవాలి. టీవీ, సినిమాలు, ఫోన్ వాడకం ఇవన్నీ మితంగా ఉండాలి. లేకపోతే మీరు మీ విలువైన సమయాన్ని వృధా చేసుకుంటుంటే. జీవితంలో ఏ రంగంలో అయినా విజయం సాధించాలంటే క్రమశిక్షణ చాలా ముఖ్యం. చిన్నప్పటి నుంచే నియమ నిబంధనలకు కట్టుబడి ఉండటం, పట్టుదలతో కష్టపడటం అలవాటు చేసుకోవాలి. chanakya గారు చెప్పినట్లు నిబంధనల ప్రకారం జీవిస్తే ఎవరూ మీ విజయం ఆపలేరు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని దానిని సాధించడానికి కష్టపడాలి. ఎదురయ్యే సవాళ్లకు భయపడకుండా ధైర్యంగా ముందుకు సాగాలి. చదువుతో పాటు ప్రాక్టికల్ నైపుణ్యాలు కూడా నేర్చుకోవాలి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఎప్పుడూ ఆసక్తి చూపించాలి. chanakya గారు చెప్పినట్లు జ్ఞానం సమస్త సంపదల కన్నా విలువైంది. మీకు ఆసక్తి ఉన్న రంగంలో నైపుణ్యం పెంపొందించుకోండి. కంప్యూటర్లు, ఇంటర్నెట్, కమ్యూనికేషన్ ఈ రోజుల్లో ఈ నైపుణ్యాలు చాలా ముఖ్యం. డబ్బును ఎలా ఖర్చు చేయాలో, ఎలా పొదుపు చేయాలో తెలుసుకోవాలి. chanakya గారు చెప్పినట్లు సంపదను సమర్థంగా నిర్వహించడం చాలా ముఖ్యం. వృధా ఖర్చులు తగ్గించి పొదుపు చేయడం అలవాటు చేసుకోండి. చిన్న వయసులోనే పెట్టుబడుల గురించి తెలుసుకోవడం మంచిది. మీ తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సలహాలు తీసుకోండి. ఎప్పుడూ సానుకూలంగా ఆలోచించే వ్యక్తులతో స్నేహం చేయండి. మీ లక్ష్యాలను ప్రోత్సహించే వారితో సమయం గడపండి. chanakya గారు చెప్పినట్లు మన ఆలోచనలను ప్రేరేపించేవారు మన జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. ప్రతికూల ఆలోచనలు, నిరాశ మిమ్మల్ని వెనక్కి లాగుతాయి. సానుకూల వాతావరణం మీలో ఉత్సాహాన్ని నింపుతుంది.
ఇవి chanakya గారి అద్భుతమైన నీతులు చిన్న వయసులోనే ధనవంతులు కావడానికి మీకు మార్గం చూపుతాయి. ఈ చిట్కాలను మీ రోజువారీ జీవితంలో అమలు చేసి విజయాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చిందా? మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మీ సపోర్ట్కి ధన్యవాదాలు. మర్చిపోకుండా ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.